Welcome back to M S Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే పిల్లల్లో oil మసాజ్ ఎందుకు చేయాలి, oil మసాజ్ చేసేటప్పుడు ఈ మిస్టేక్స్ చేయకండి. చాలామంది ఏంటంటే న్యూ బర్న్ బేబీకి oil మసాజ్ చేస్తారు కదండి, వాళ్ళకైతే ఈ వీడియోని మస్ట్ అండ్ షుడ్గా చూడండి, మీకైతే చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి గైస్. చాలామంది ఏంటంటే వీడియోని చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలకు oil మసాజ్ ఎందుకు చేయాలి? చాలామంది ఏంటంటే పిల్లలకు oil మసాజ్ అని చేస్తూ ఉంటారు. ఎలా అంటే న్యూ బర్న్ బేబీ నుంచి మనకి ఏంటంటే till eight months, seven months, nine months వరకు కూడా మసాజ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారండి. అంటే ఈ మసాజ్ అనేది ఎందుకు చేస్తారంటే బేబీ అనేది చాలా యాక్టివ్గా ఉంటుంది అండ్ బేబీ బేబీ స్కిన్ అనేది చాలా డ్రైగా ఉంటుంది కదండి. వాళ్ళ వాళ్ళ ఏంటంటే వాళ్ళు నైన్ మంత్స్ వరకు మన స్టమక్లో ఉండి వాళ్ళ పార్ట్స్ అని ఎలా అంటే మనం ఒక మన పిడికిలో ఒకవేళ మనం ఎప్పటికీ ట్వంటీ ఫోర్ అవర్స్ అలారం పెట్టామనుకోండి, అంటే పుట్టినప్పటి నుంచి డెవలపింగ్ స్టేజ్ వరకు వాళ్ళకి ఏంటంటే బాడీ మజిల్స్ అన్ని ఇలా బిగుతుగా ఉంటాయి కదండి. ఆ మజిల్ రిలాక్సేషన్ కోసం అని చెప్పేసి మనం ఏంటంటే oil మసాజ్ అని చేస్తాం. మనం ఒకవేళ చూసామనుకోండి oil మసాజ్ చేశాక oil మసాజ్ చేశాక పిల్లలు ఏంటంటే కంటిన్యూగా టూ త్రీ అవర్స్ నిద్రపోతారండి. అంటే వాళ్ళకి అంత బాడీ మసాజ్ అనేది అంతలా యూజ్ అవుతుందన్నమాట. బేబీ చాలా రిలాక్సేషన్గా ఉంటుంది. ఆ మసాజ్ వల్ల మళ్ళీ బేబీ బాట్స్ అనేవి చాలా రిలాక్స్గా అవుతాయి అన్నమాట. అంటే ఎలా అంటే అప్పటి వరకు కాళ్ళని దగ్గరికి ఉన్నాయనుకోండి, కొంచెం ఇలా ఆయిల్ పెట్టి మసాజ్ చేయడం వల్ల వాళ్ళకి రిలాక్సేషన్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇలా అని చెప్పేసి మనం ఏంటంటే న్యూ బర్న్ బేబీ నుంచి మనం till ninth month one year వరకు మసాజ్ చేసే వాళ్ళు కూడా ఉంటారండి. అంటే బేబీ గ్రో అనేది కొంచెం స్లోగా ఉన్న వాళ్ళైతే వన్ ఇయర్ వరకు మసాజ్ చేయొచ్చు. ఒకవేళ బేబీ గ్రోత్ మంత్లీ మంత్లీ వైజ్గా బాగానే ఇంప్రూవ్ అవుతున్న అన్న వాళ్ళు ఒక సెవెంత్ మంత్ వరకు అయినా చెయ్యండి. చాలామంది ఫిఫ్త్ మంత్ వరకు చేసి స్టాప్ చేస్తూ ఉంటారు. బట్ ఏంటంటే మనం till seventh month ninth month వరకు కూడా మసాజ్ అనేది చేస్తూ ఉండాలి పిల్లలకన్నమాట. ఎందుకంటే వాళ్ళ బాడీ మజిల్స్ అనేవి అప్పటి వరకు డెవలప్ అవుతూనే ఉంటాయి కాబట్టి. అప్పటి వరకు చిన్న కిడ్సే కదండి, వాళ్ళకి నడవడానికి కానీ వాళ్ళకి వాళ్ళు చిన్న చిన్న స్టెప్స్ వేస్తున్నప్పుడు కూడా వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి లెగ్స్ అనేవి సపోర్ట్గా ఉంటాయి కదండి. మనం ఒకవేళ ఆ టైంలో వచ్చేసి మనం ఆయిల్ పెట్టి మసాజ్ చేసామనుకోండి నైట్ టైంలో, వాళ్ళు నెక్స్ట్ డే మార్నింగ్ వరకు వాళ్ళకి ఏంటంటే కొంచెం రిలాక్సేషన్ అయ్యి కొంచెం ఇంప్రూవ్ అవుతూ ఉంటుందన్నమాట, వాళ్ళు వాక్ చేయడానికి కానీ అన్నిటికీ. అండ్ ఇంకో నెక్స్ట్ థింగ్ ఏంటంటే మనం మసాజ్ చేస్తున్నప్పుడు మన బేబీ మధ్యలో మన మధ్యలో బాండింగ్ కూడా పెరుగుతూ ఉంటుందండి. ఎలా అంటే మనం మసాజ్ చేస్తున్నప్పుడు మనం ఏమైనా మాట్లాడమనుకోండి, దానికి బేబీ అనేది రియాక్ట్ అవుతూ ఉంటుందన్నమాట. ఈ విధంగా ఏ విధంగా అంటే తల్లికి అండ్ బిడ్డకి కూడా బాండింగ్ అనేది ఇంప్రూవ్ అవుతుందన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకో థింగ్ ఏంటంటే మనం మసాజ్ చేసేటప్పుడు కొన్ని విషయాలు అబ్జర్వ్ చేస్తూ ఉండాలండి. ఎలా అంటే బేబీ మనకి గ్రో అనేది ఎలా ఉందని చెప్పేసి మనకి ఏంటంటే పిల్లల గ్రోత్ అనేది మనకి పుట్టినప్పటి నుంచి మంత్ మంత్ వైజ్ కొంచెం కొంచెం ఇంప్రూవ్మెంట్ అనేది అగుపిస్తుంది. ఎలా అంటే మనకు పుట్టినాక ఒక టూ త్రీ మంత్స్లో ఎలా అంటే బేబీ కాళ్ళు చేతులు ఆడిస్తూ ఉంటుంది. ఇలా ఆడిస్తుందా లేదా, ఆ ఇంప్రూవ్మెంట్లో ఏమన్నా బేబీ అనేది చాలా స్లోగా ఉందా, ఇది ఒకటి అబ్జర్వ్ చేయాలి. అండ్ థర్డ్ మంత్ తర్వాత ఫోర్త్ మంత్ ఫిఫ్త్ మంత్లో వచ్చేసి బేబీ అనేది బోర్లా పడుతుంది.
బోర్లా పడుతుందా పడట్లేదా, అంటే కొంచెం స్లోగా ఉందా గ్రోత్ అని చెప్పేసి అలా ఆలోచించాలి. ఆఫ్టర్ బోర్లా పడినాక కూడా బేబీ ఎలా అంటే నెక్ అనేది నిలబెడుతుందా నిలబెడతలేదా, ఇవన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉండాలి తల్లి అనే వాళ్ళు. ఎందుకంటే బేబీ గ్రోత్ అనేది ఎలా ఉందని ఫస్ట్ ఎవరికన్నా ఎక్కువ తల్లికి ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే తల్లి బిడ్డతో ఎక్కువగా కనెక్టింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది అన్నమాట బయటి వాళ్ళకన్నా. అలా ఏమేమైనా బేబీకి ఏమన్నా బేబీకి ఏమైనా గ్రోత్ అనేది తక్కువగా ఉందని కూడా తల్లి అనేది అబ్జర్వ్ చేస్తూ ఉండాలన్నమాట. ఒకవేళ వాళ్ళు సపోర్ట్గా నిలబడడానికి ఏ పార్ట్ అంటే కొంచెం లెగ్స్ నిలబెట్టలేకపోతున్నారు కానీ లెగ్స్ అనేది కొంచెం ఎక్కువగా మసాజ్ చేయడం కానీ అలా చేయండి అన్నమాట. అలా చేస్తూ ఉండడం వల్ల బేబీ అనేది గ్రోత్ అనేది ఫాస్ట్గా ఉంటుంది. బేబీ నడవడానికి కానీ బేబీ అంబడానికి కానీ మన బాడీ పార్ట్స్ అనేవి చాలా ఎక్కువగా యూజ్ అవుతాయి. అండ్ నెక్స్ట్ థింగ్ ఇంకోటి ఏంటంటే మనం ఆయిల్ అనేది ఆయిల్ అనేది ఏంటంటే ఏ ఆయిల్ పడితే ఆయిల్ అయితే అస్సలు యూస్ చేయకండి. బేబీ స్కిన్ అనేది చాలా సెన్సిటివ్ అన్నమాట. అండ్ వాళ్ళ స్కిన్ అనేది డ్రై అవ్వకుండా వాళ్ళకి అవన్నీ మనం ఏంటంటే బేబీ ఆయిల్ని మనం యూస్ చేస్తాం కదండి. అలా యూస్ చేసినప్పుడు కొందరు ఏంటంటే ఇప్పుడంటే మనకి బేబీ ప్రోడక్ట్ ఆయిల్ ప్రొడక్ట్స్ వచ్చాయి. ఎలా అంటే సిటాఫిల్ అని చెప్పేసి ఇవన్నీ కొన్ని కొన్ని ఆయిల్ ప్రొడక్ట్స్ వచ్చాయి. ఈ ఆయిల్ ప్రొడక్ట్స్ కాకుండా మనం న్యాచురల్గా ఇంగ్రీడియంట్స్తో దొరికే ఆయిల్ మాత్రమే యూస్ చేయండి. ఎలా అంటే కుసుమ నూనె అని దొరుకుతుంది కదండి, కుసుమ నూనె అని దొరుకుతుంది. కుసుమ నూనె బేబీస్ అనేది చాలా బెస్ట్ అండి. అలాగే సీడ్స్ నూనె అని చెప్పి మనకు దొరుకుతాయి కదండి, అంటే సన్ఫ్లవర్ సీడ్స్ నూనె, అవి యూస్ చేయండి. న్యాచురల్గా మనకి దొరికే ఆయిలే యూస్ చేయండి పిల్లలకి, ఎందుకంటే చాలా ఇంప్రూవ్మెంట్ అనేది బాగుంటుంది. అండ్ వాళ్ళ స్కిన్కి ఏమంటారు ఎలాంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్గా దొరికిన ఆయిల్ అయితే వాళ్ళకి కొంచెం బాగుంటుందని చెప్పేసి మనం అవి యూస్ చేయాలి. ఒకవేళ ఇవేవి దొరికిన వాళ్ళు ఎలా అంటే నువ్వుల నూనె అని దొరుకుతుంది మనకి. ఏంటంటే ఆ నువ్వుల నూనె వచ్చేసి మనం ఏంటంటే టిల్సోన్ ఆయిల్ అని దొరుకుతుంది. ఆ టిల్సోన్ ఆయిల్ అనే యూస్ చేయండి బేబీస్కి. బట్ ఏంటంటే ఈ జాన్సన్స్ బేబీ ఆయిల్స్ అయితే కొంచెం అవాయిడ్ చేయండి. ఎందుకంటే మన మన చిన్నప్పటి నుంచి మనమైతే ఈ ప్రోడక్ట్స్ ఏం యూస్ చేయలేదండి, అయినా మనం బాగానే ఉన్నాం. అంటే న్యాచురల్ ఎప్పుడు న్యాచురల్గా ప్రోడక్ట్సే యూస్ చేయాలి పిల్లలకి వచ్చేసి. అండ్ నెక్స్ట్ థింగ్ మనం మసాజ్ చేసేటప్పుడు ఏంటంటే కొంచెం చాలా పెద్దవాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే చాలా గట్టిగా రాయడం ఇలా చేస్తూ ఉంటారు. అసలు అలా చేయకండి. మసాజ్ అనేది ఎలా ఉండాలంటే బేబీ ఓన్లీ రిలాక్సేషన్, అంటే ఎలా అంటే చాలా గట్టిగా కాకుండా చాలా స్మూత్గా కాకుండా కొంచెం స్లో మోషన్లో బేబీ బాడ్స్ బాడీ పార్ట్స్ అనేది రిలాక్సేషన్ కోసం రాస్తున్నామండి. ఏ ఏ పార్ట్స్ అంటే మనకి ఏ పార్ట్స్ బేబీ అనేది కదలికలు ఎలా ఇంపార్టెంటో అలా మనం ఆ పార్ట్ని బట్టి అలా డివైడ్ చేసుకుంటూ మనం ఈజీగా రాయాలన్నమాట. ఇవి చాలామంది ఏంటంటే రా రాయనికి రాదు అని అనుకుంటూ ఉంటారు. బట్ ఏంటంటే మన డాక్టర్స్ మనం ఏంటంటే మన డాక్టర్స్ చెప్తారు, మనం డిశ్చార్జ్ అయ్యే టైంలో బేబీకి బాడీ పార్ట్స్ ఎలా రాయాలని చెప్తే వాళ్ళు కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. దాన్ని బట్టి మనం స్లో స్లోగా రాస్తూ ఉంటే మనకి అలవాటు అయిపోతూ ఉంటుంది. అంటే చాలామంది ఏమనుకుంటారంటే అమ్మమ్మ వాళ్ళు అలా రాస్తేనే మన పిల్లలకి గ్రోయింగ్ బా బాగా ఉంటుందని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. బట్ అలా ఏమీ ఉండదండి. ఏంటంటే డాక్టర్స్ చెప్పే విధానం మనకి ఏంటంటే బాడీ రిలాక్సేషన్ కోసమే కావాలి అంతే. అది చాలామంది ఏమంటారంటే ఏమ కాలు చేతులు గట్టిగా రాయలేదు, ఇలా రాయలేదు, అలా రాయలేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అలా ఏం టెన్షన్ పడకండి. మీరు డాక్టర్ అడ్వైస్ తీసుకొని కూడా మీరు కాలు చేతులు పిల్లలకి రాయొచ్చు అన్నమాట. అంటే కాలు వంకర పోతాయి, మనకు గట్టిగా రాయనికి రాదు అని చెప్పేసి అనుకుంటారు. మనం రాసే విధానం ఏమీ ఉండదండి. బేబీ మజిల్ రిలాక్సేషన్ కోసం మనం స్లో మోషన్లో బేబీ పార్ట్స్ ఎలా ఉండాలో అలా దగ్గరికి అనుకుంటూ కొంచెం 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 స్లోగా స్లోగా రాస్తున్నాం అనుకుని అవే సెట్ అయిపోతూ ఉంటాయన్నమాట.
Thank you అండి. Thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you guys.